హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు నేను తరచూ కూడా మాట్లాడుతూ ఉంటా కువైట్ గురించి. సేమ్ అదే టాపిక్ ఉంటుంది, కాకపోతే వేరే వేరే విషయాలు అన్నది మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మన బ్రదర్స్ కోసం ఈరోజు ఎస్పెషల్లీ మన బ్రదర్స్ కోసం. మన బ్రదర్స్ని ఓన్లీ బండి దోలే కోసమే, డ్రైవర్ కోసమే తీసుకుపోతారు ఆడికి. డ్రైవర్ పనికే వెళితే బండే దోలాలని వాళ్ళ మైండ్లో ఉంటుంది. బండే తోలేరండి నేను చూసినంత వరకు. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే మీ ఎక్స్ మీకు ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. ఇలా చేస్తారా, ఇలా చేపించుకుంటారా పనులు, ఇలా చేయాలని అన్నది మీకు తెలుస్తుంది కాబట్టి నేను చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు బండి తోలేకే తీసుకుంటారు డ్రైవర్ని. మేడంని, సార్ని, పిల్లోల్ని అందరినీ స్కూల్కి వెళ్ళాలా, తేవాలా, షాపింగ్ తీసుకుపోవాలా, అన్నీ తేవాలా. పొద్దున్నే మీరు లేచి బండ్లు కూడా కడుక్కోవాల్సి ఉంటుంది. ఒక ఇంట్లో రెండు ఉంటాయి, మూడు ఉంటాయి, నాలుగు ఉంటాయి, ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నీకు పోయినప్పుడు ఏ బండ్లు అయితే ఉపయోగిస్తారో ఆ బండ్లు అయితే కడుక్కోవాల్సి ఉంటుంది. కడుక్కోవాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంటి ముందర చెత్త కూడా దోపిస్తారు. మేము ఇంట్లో కాడ చెత్త దోయలేదు, మేము మగవాళ్ళము ఇలా అంటారు. అలవాటు పడుతుంది, అదంతా కామనే. ఇప్పుడు నీ ఇల్లు లాగానే నువ్వు చూసుకోవాల్సి ఉంటుంది. డ్రైవర్ లాగా అయితే వాళ్ళు పెట్టరు. నీ ఇంట్లో నువ్వు ఎట్లుంటావో సేమ్ అలానే ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు వెళ్ళాల్సిన వాళ్ళు ఇవన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకొని వెళితే బాగుంటుంది. ఆడివి నాకు బాధపడేది అదంతా ఉండకూడదు. కొందరు చెప్తూ ఉంటారు కదా వీడియోస్లో, నాకు ఆ పని చెప్పినారు, ఈ పని చెప్పినారు. వాళ్ళ ఇష్టం అండి, తప్పేం లేదు కదా. మన ఇంట్లో మనిషిగా వాళ్ళు ఎన్నుకున్నప్పుడు ఆ మనిషికి ప్రతి ఒక్క బాధ్యతలు పనులు అన్నవి చెప్పడం అయితే జరుగుతాయి. ఎందుకు చెప్పినారు, ఎక్కడ చెప్పినారంటే వాళ్ళకి వీసా ఇచ్చి అకామ కొట్టినప్పుడు ఖచ్చితంగా అంతే స్వతంత్రం అనేది ఉంటుంది. మనం ఎందుకు అనుకోకూడదు, మన వాళ్ళ ఇంట్లో మనిషి ప్రతి ఒక్కటి కూడా చెప్తారని అలానే అనుకోవాలి ఫ్రెండ్స్. నేను మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే, నేనైతే కనుక కొత్తగా చూస్తున్నారు లైక్ చేయండి అని నేనైతే అడగలేదు. నా వీడియో ఓపెన్ చేసి చూడండి, మీకు ఉపయోగపడే వీడియో అయితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అని చెప్తున్నాను ఫ్రెండ్స్. మర్చిపోవద్దండి, మిస్ చేయొద్దండి సబ్స్క్రైబ్ చేసుకోవడం. చూడండి, మీకు నచ్చితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు లాంగ్ వీడియోస్ అస్సలు కొందరికి టైమింగ్ కూడా చెప్పాలంట, ఎప్పుడు పడితే అప్పుడు అప్లోడ్ చేస్తే ఎవరు చూస్తారు అన్నట్టు వాళ్ళ ఆలోచన. తప్పదు ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఎండలు భయంకరంగా ఉన్నాయి. అందులో మాది పక్క పల్లెటూరు, అడవిల ఊరు, పక్క అడవిలూరు. అస్సలు నెట్ అన్నది స్లో అయిపోయింది, వైఫై లేదు నాకు. రోజు వీడియో వస్తుంది, ఏ టైంలో అయినా రావచ్చు. నన్ను అభిమానించే వాళ్ళు, వీడియో పెడుతుందని నన్ను ఎదురు చూసే వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను, ఖచ్చితంగా రోజు వస్తుంది, ఏ టైం వస్తుందో చెప్పలేము. మనం మీరు అనుకోవచ్చు, నువ్వు వీడియోలు తీసినప్పుడు ఖచ్చితంగా చేయాలా, ఆ పనికే ఉంటావని. ఓకే, కాదనట్లేదు, అప్లోడ్ అవ్వలేదు, నాలుగు గంటలు ఐదు గంటల టైం తీసుకుంటారు. Okay friends, bye friends.